నమస్కారం అండి. నా పేరు doctor Madhulal, clinical cardiologist associated with Pragma Hospital, practicing cardiology since very long. So ఇప్పుడు Corona రావడం వల్ల హార్ట్ అటాక్స్ వస్తున్నాయి అనే క్వశ్చన్కి యాక్చువల్లీ చెప్పాలంటే Corona వైరస్ ఇనిషియేట్ చేసిన కోయాగులోపతి, అంటే ఇప్పుడు మామూలుగా మనకు ఊపిరితిత్తులో సప్లై చేసే రక్తనాళాలు ఏవైతే ఉంటాయో వాటిల్లో మనకు రక్తపు గడ్డలు ఫామ్ అవడం వల్ల ఊపిరితిత్తులోకి మనకు కరెక్ట్గా ఆక్సిజన్ తీసుకోకపోవడం వల్ల Corona వచ్చిన మన రోగులు చనిపోవడం జరిగింది. సో అదే రకానికి మనం చూస్తే ఆ వైరస్ అనేది సమ్ తెలియని ఒక యాంటీబా యాంటీబాడీస్ అనేవి మన ఒంట్లో యాక్టివేట్ చేసి వెళ్ళింది అనమాట. సో దానివల్ల కూడా మనకు ఈ హార్ట్ అటాక్స్ రాబోతున్నాయి, అంటే వస్తున్నాయి, ఎక్కువగా ప్రివిలెన్స్ అయ్యాయి అన్న దానికి కూడా మనము చెప్పొచ్చు. బట్ కాకపోతే ఏంటంటే దీని మీద పెద్ద రీసెర్చ్ కానీ అవన్నీ ఏవి డాక్యుమెంటేషన్ లేదు. యాక్చువల్గా చెప్పాలంటే కొంతమంది వ్యాక్సిన్ తీసుకున్న తర్వాత కూడా నాకు చెస్ట్ పెయిన్ వచ్చింది, Heart Attack వచ్చింది అని కంప్లైంట్ చేస్తున్నారు. Though vaccine cannot be a culprit, అంటే వెజల్ డిసీజ్ అయింది Heart Attack రాదు as such. But the point ఏంటంటే మనకు ఈ coincidence, rather will will say like Covid వచ్చాక కొంతమందికి హార్ట్ అటాక్స్ రావడం జరుగుతుంది అనేది అది కోఇన్సిడెన్స్ అయ్యి ఉండొచ్చు. అది కాకుండా ఈ వైరస్ అనేది సమ్ టైప్ ఆఫ్ యాంటీబాడీ ఏదో ఒకటి మన బాడీలో ఇనిషియేట్ చేసి వెళ్ళినట్టుగా కూడా మనం చెప్పొచ్చు.